నమస్కారం. అలాగే ఈ పంచముఖితో మనము కొన్ని రోగాల్ని కూడా తగ్గించుకోవచ్చు. ఇది మన ఒంటి మీద ఉన్నా సరే మంచిది. అలాగే నీళ్ళల్లో మనము వేసుకుని రాత్రిపూట చక్కగా రాగిలో కానివ్వండి, రాగి గ్లాసులో నీళ్లు తాగటం అనేది చాలా మంచిది. ఇప్పుడిప్పుడు కాపర్ వాటర్ అని అవని ఇవని కొత్త కొత్త వచ్చాయి, కానీ మన తాతలు ముత్తాతలు అందరూ కూడా దాంట్లో తాగిన వాళ్ళే ఉన్నారు. కాబట్టి రాత్రిపూట శుభ్రంగా రాగి చెంబులో లేదా చిన్న గ్లాసులో వేసుకుని ఉదయం పొద్దున్నే లేవంగానే ఆ నీళ్లు తాగినట్టయితే రక్తపోటు అనేది స్థిరంగా ఉండటానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది, హెచ్చుతగ్గులు లేకుండా. కొంతమంది బీపీ హైగా పెరిగిపోవటం వల్ల దానివల్ల ఆ అనారోగ్య సమస్యలు రావటం, అలాగే శరీరంలోని కొన్ని ఏవైతే ఉన్నాయో అవి మనకి పని చేయకుండా పోవటం, చచ్చుపడిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి బీపీ ఎప్పుడూ కూడా నియంత్రణలో ఉండాలి, షుగర్ కూడా. కాబట్టి ఇది మనకి అటు షుగర్కి ఇటు బీపీకి రెండింటికి పనికొస్తుంది. కాబట్టి ధరించటం అనేది మంచిది. చక్కగా నీళ్ళలో వేసుకొని పొద్దున్నే తాగినట్టయితే, పొద్దున్నే ఒక గ్లాసు లేదా చెంబు నీళ్లు తాగటం అనేది మంచిదే. వైద్యులు కూడా చెప్తారు, ఆరోగ్యపరంగా కూడా ఇది ఎంతైనా సరే మంచిది. కాబట్టి మంచి విషయాన్ని ఫాలో అవటంలో తప్పు లేదు, చేసి చూడండి.